నోబెల్ శాంతి బహుమతి 2025 గెలుచుకున్న వెనిజులా ఉక్కు మహిళ మరియా మచాడో. ఆమె ధైర్య సాహసాలు, తెగింపు, పోరాటం వల్లే గుర్తింపు పొందినట్లు నోబెల్ కమిటీ ప్రకటించింది. మూడే మూడు అంశాలు ఆమెను ఎంపిక చేయడానికి దోహదపడ్డాయని స్పష్టం చేస్తూ కమిటీ వెల్లడించింది. 1967 అక్టోబర్ 7న జన్మించిన కొరీనా వెనిజులాలో ప్రజాస్వామ్య హక్కుల కోసం గలమెత్తారు. అదే సమయంలో దేశద్రోహం, కుట్ర కేసులను ఎదుర్కొన్నారు. వెనిజులా దేశంలో సైన్యం పాలనకు వ్యతిరేకంగా స్థిరమైన శాంతియుత పోరాటం చేశారు. వెనిజులా దేశంలో ప్రజాస్వామ్యాన్ని తిరిగి తీసుకురావాలనే లక్ష్యంతో అందరినీ ఆమె ఏకం చేశారు. వెనిజులా దేశ ప్రజల ప్రాథమిక హక్కులు, స్వేచ్ఛ, శాంతి కోసం ఆమె చేసిన పోరాటం, ఉద్యమం ఆ దేశ ప్రజల్లో ఆశను పుట్టించాయి. ఒకప్పుడు విభేదాలతో సతమతమవుతున్న రాజకీయ ప్రతిపక్షంలో ఆమె స్వేచ్ఛయుత ఎన్నికలు, అలాగే ప్రజల ద్వారా ఎన్నుకోబడిన ప్రభుత్వం కోసం అందరినీ కలిపింది. ప్రజాస్వామ్యానికి ఇదే ముఖ్యం. మన అభిప్రాయాలు వేరైనా ప్రజాపాలన నియమాలను కాపాడుకోవడానికి అందరూ ఏకం కావాలి. ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఉన్నప్పుడు ఈ ఐక్యత చాలా అవసరమని ఆమె పిలుపునిచ్చారు. ప్రభుత్వ హింస భరించలేక దాదాపు 8 కోట్ల మంది దేశం విడిచి వెళ్ళిపోయారు. ఎన్నికల మోసాలు, అక్రమ కేసులు, జైలు శిక్షల ద్వారా ప్రతిపక్షాన్ని అణిచివేశారు. ఈ క్రమంలో మాచాడో సుమాటో అనే సంస్థను స్థాపించారు. ఇది ప్రజాస్వామ్యాన్ని పెంచడానికి ఉన్న సంస్థ. 20 సంవత్సరాల క్రితమే ఆమె స్వేచ్ఛాయుత, నిజాయితీ గల ఎన్నికలకు మద్దతునిచ్చారు. ఆమె మాటల్లో చెప్పాలంటే రాజకీయ పదవుల కోసం తుపాకీలను కాకుండా బ్యాలెట్ పద్ధతిని ఎన్నుకోవాలని ఆమె నమ్మారు. ఇక అలాగే అప్పటి నుండి ఆమె న్యాయ వ్యవస్థ, న్యాయ స్వతంత్రం, మానవ హక్కులు, ప్రజల ప్రాతినిధ్యం కోసం గట్టిగా పోరాడారు. ఆమె 2024 ఎన్నికలకు ముందు వెనిజులా ప్రజల స్వేచ్ఛ కోసం చాలా సంవత్సరాలుగా కృషి చేస్తూ వచ్చారు. అయితే మాచాడో ప్రతిపక్షం తరపున అధ్యక్ష అభ్యర్థిగా నిలబడాలనుకున్నారు. కానీ ప్రభుత్వం, పాలకులు ఆమెను పోటీ చేయకుండా అడ్డుకున్నారు. ఆ తర్వాత ఆమె మరొక పార్టీ అయిన ఎడ్ముండో గొజాలెస్ ఉరిటియక్ మద్దతు ఇచ్చింది. ఈ క్రమంలో రాజకీయ విభేదాలను పక్కన పెట్టి లక్షలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా వచ్చారు. పౌరులపై వేధింపులు, అరెస్టులు, హింస జరిగే ప్రమాదమున్న వారికి ఎన్నికలను పర్యవేక్షించే వారిగా శిక్షణ ఇచ్చారు. అనర్హత కారణంగా వైదొలిగిన ప్రజల పక్షాన పోరాడడం ఆమె మాత్రం ఆపలేదు. ప్రజాస్వామ్య హక్కుల కోసం డిమాండ్ చేస్తూ నియంతృత్వ పాలనపై ఆమె ఆందోళనలు చేపట్టారు. ఈ క్రమంలోనే ఈ ఏడాది జనవరిలో మరియాను భద్రతా దళాలు అదుపులోకి తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఆమెను విడిచిపెట్టి సురక్షిత ప్రాంతానికి తరలించినట్లు కథనాలు వెలువడ్డాయి. అయితే నాటి నుంచి ఆమె ప్రజా జీవితంలో కనిపించట్లేదు. కానీ సామాజిక మాధ్యమాల వేదికగా ప్రజలను చైతన్యపరిచేందుకు పోరాటం చేస్తూనే ఉన్నారు. ప్రజల కోసం ఆమె చూపిన తెగువ ఎంతో మందిలో స్ఫూర్తి నింపిందని నోబెల్ అకాడమీ వెల్లడించింది.